Michael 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 Mike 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 Michael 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 మేకల.
On a mission with ambition as I hear the beat starting to an Indian tradition with a plan to make the whole world safe and free. The name is Baba, yeah, that's me.
Hi friends, welcome back to my channel The Uday Reddy Show. So నిన్న నైట్ మేము డండేలీలో rain dance, swimming pool, volleyball అవన్నీ ఆడి తర్వాత డిన్నర్ చేసి చాలా అలసిపోయాము. అలసిపోయిన తర్వాత మేము మా టెంట్లోకి వెళ్ళి పడుకున్నాము. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ట్రెక్కింగ్ ఉండే ఇక్కడ దగ్గర ఉన్న బ్యూటిఫుల్ ఫారెస్ట్లో. కాకపోతే మేమిద్దరం మాత్రం వెళ్ళలేకపోయాము, మిగతా మెంబర్స్ వెళ్ళారు. సో నెక్స్ట్ డే మార్నింగ్ వాళ్ళు వెళ్ళొచ్చిన తర్వాత మేము నెక్స్ట్ ట్రిప్కి వెళ్తున్నాము. అదేంటంటే water activities in Dandeli.
Bus ఇక్కడే అవుద్ది, కిందకి వెళ్ళలేదు. బట్టలు ఉన్నాయో తీసుకొని వచ్చేసేయండి.
బస్ కింద కిందకి వెళ్ళదు, గేర్ ఏదని చెప్పు, అదే వెళ్ళిపోతుంది.
అంటే ట్రెక్కింగ్లో బస్ వస్తుంది మనకు, ట్రెక్కింగ్లో బస్ వస్తుంది మనకు.
తిరగదా? గేరే న్యూట్రల్ ఉంటే అదే వెళ్ళిపోతుంది.
కాదు, నిన్న ట్రెక్కింగ్లో మన బస్ వస్తుంది మనతో.
మనం కూడా అట్లే వెళ్తాం మళ్ళీ. మళ్ళీ ఇప్పుడు ఐదు గేర్లు వేసినా పైకి ఎలా సార్ ఇంత టాలెంటెడ్?
చాలా టాలెంటెడ్ మరి. ఏంట్రా ఇంత టాలెంటెడ్గా ఉన్నావు, ఇంత టాలెంటెడ్గా ఉన్నాడు. సో ఇది యాక్టివిటీస్ జోన్ అన్నమాట.
और ट्रेकिंग
సో ఇక్కడ నుంచి వెళ్ళాలా, dandeli యాక్టివిటీస్ అన్నీ ఉండేది ఇక్కడనే.
समुंदर,
సో ఇక్కడ నుంచి వెళ్తే వస్తుంది అన్నమాట.
ये राफ्टिंग राफ्टिंग के लिए जा रहे पानी में।
Hi, all the best for your activities.
ये rafting rafting rough rough man for rafting
Rafting, man for rafting. Karthik calling Karthik,
fully trained है।
Karthik calling Karthik.
बस लेना छोटा तो इंस्टाग्राम में मिलता रहे। ये क्या है, Indian back piper
Back back packers back packers back packers
back packer. तू देख इंस्टाग्राम में मार, वो लोग देते रहते, वो नंबर ले लेके तो कॉल
చెప్పలేం, వే వేరే ఐడి ఉండొచ్చు, వాళ్ళకు పోగొడుతుంది మరి బ్యాక్ ప్యాకర్స్ అని చెప్పేసి.
बैक पैकर्स. हाँ, సో ఇప్పుడు బస్ అక్కడే ఆగిపోయింది.
సో పై బస్ అక్కడ అయిపోయింది అనమాట. సో మేము కిందికి వెళ్తున్నాం ఇప్పుడు,
ఇప్పుడు మొత్తం వాటర్ యాక్టివిటీస్,
వాటర్ యాక్టివిటీస్ కోసం వెళ్తున్నాము. ఏముంటాయి ఇక్కడ వాటర్ యాక్టివిటీస్ అంటే?
రాఫ్టింగ్.
అంటే డైలీ కూలీకి వెళ్తున్నావు బట్
లేదు, ఇది ఒక జత, ఒక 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 పేరు తెచ్చుకోమన్నాడు.
ఎంత ఎంత డైలీ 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 కూలీ ఎంత, డైలీ కూలీ ఎంత?
డైలీ కూలీ యాభై రూపాయలు.
ఇక్కడ జేసీబీలు బీసీబీలు ఏమో కడుతున్నారు, రెస్టారెంట్ కడుతున్నట్టున్నారు ఇక్కడ కదా.
సో ఇక్కడ మంచిగా ఉంటుంది తెలుసా, చాలా బాగుంటుంది. ఇంత వ్యూ
అంటే రెస్టారెంట్ కాకపోతే మంచిగా ఉంటుంది.
అంటే ఇక్కడ వ్యూ నుంచి ఈ వ్యూ ఈ వ్యూ కడితే బాగుంటుంది.
ఆ వ్యూ నుంచి కడితే బాగుంటుందని చెప్పు, కడితే బాగుంటుందని చెప్పు, అదే మంచిగా ఉంటుంది అంటే. సో ఇదంతా బ్యూటిఫుల్ ఉంది. అసలు చెప్పాలంటే మాకు త్రీ డేస్ నుంచి ఎక్కడ చూసినా బోర్ రావట్లేదు, నేచర్ ప్యూర్ ఆక్సిజన్ మాకు చెప్తున్నా కదా, అసలు హెల్తీగా ఉన్నాం.
అసలు బోర్ బోర్ చాలా బాగుంది, ప్యూర్ ఆక్సిజన్, హెల్తీగా ఉన్నాం, ఫుల్ హెల్తీగా ఉన్నాం.
అవి చూడండి అక్కడ రివర్ వస్తుంది.
అది
సో ఇక్కడ చూడండి ఎలా ఉంది. ఇక్కడ టెంట్స్ కూడా ఉన్నాయి ఆల్రెడీ. టెంట్స్ అవి చాలా బాగుంది.
టెంట్
అది ఏంది భయ్ హోటల్లో ఉంది,
హోటల్ హోటల్ ఇక్కడంతా హోటల్ ఇది.
అక్కడ చూపిద్దాం అందా
ఓ రివర్, అదే రాఫ్టింగ్ అక్కడ అవుతుంది.
రాఫ్టింగ్ అండ్ రాఫ్టింగ్. సో ఇది ఇక్కడ అన్ని యాక్టివిటీస్ అవుతున్నాయి చూడండి మీరు. ఇక్కడ ఆల్రెడీ కొన్ని కన్స్ట్రక్షన్ వర్క్ కూడా అవుతున్నాయి. సో మీకు చూస్తే ఏర్పడుతుంది ఇక్కడ.
బాయ్ రాఫ్టింగ్ చాలు.
అయితే ఇక్కడ వాటర్ ఫ్లో బాగున్నప్పుడు రాఫ్టింగ్ అలో చేయరంట. సో వర్షాలు పడ్డాయి కాబట్టి వాళ్ళు ఏం చెప్పారంటే మాకు ఆర్గనైజర్స్ చాలా చాలే అయితే
రాఫ్టింగ్ చాలు, రాఫ్టింగ్ చాలు ఉందట.
బాగా వాటర్ ఉంటే చేయ అలో చేయరంట, ఇంకా రిస్క్ అని చెప్పేసి. సో
రాఫ్టింగ్ ఇక్కడ ఈ విలేజ్ పేరు అంబెల్లి, జోయిడా.
పోయి
నో జోయిడా అంటే నోయిడా వాళ్ళ తమ్ముడిది జోయిడా.
అదే ఇప్పుడు ఎంత ఈచ్ పర్సన్ రాఫ్టింగ్కి? Six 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 hundred.
రాఫ్టింగ్కి six hundred, కానీ కన్స్ట్రక్షన్ చేసి ఫైవ్ హండ్రెడ్ మాట్లాడుతూ అంటుడు మా మాస్టర్. సో ఫైవ్ హండ్రెడ్లో అయిపోతుంది. ఇది ఊరి పేరు జోయిడా. ఈ Noida వాళ్ళ తమ్ముడిది జోయిడా,
Joida Joida taluka taluka Joida ఇది. ఊరు పేరు గణేష్ పూడి.
తాలూక్ జోయిడా, నోయిడా కా బయ్యే జోయిడా.
ఎంత పన్నది?
సో మా కమల్ రెడీ అయ్యాడు ఇలా. సో మా బ్యాచ్ వాళ్ళందరూ ఇలా రెడీ రెడీ అయ్యారు.
ఇగో ఇక్కడ నిక్కీ కూడా, నిక్కీ ఆల్సో,
మా పాటల album Nikki Also ready అయిపోయాడు.
Nikki also. So రాఫ్టింగ్కి రెడీ అయిపోయాను. సో నువ్వు దూరం నుంచి జూమ్ చేసి నన్ను తీయాలి.
Okay definitely. So అక్కడ వీడియో అలో చేయరంట. సో వీడియో తీసే సిగ్గుపడుతున్నాడు అబ్బాయి, ఇప్పుడిప్పుడే టెన్త్ క్లాస్కి వచ్చాడు.
అయ్యి సిగ్గుపడుతున్నాడు అబ్బాయి. ఓకే, అక్కడ నుండి అక్కడ చూపించు, అక్కడ అక్కడ నుండి వస్తుంది ఫ్లో, ఫ్లో అక్కడ నుంచి వస్తుంది.
సో వీళ్ళందరూ మా బ్యాచ్. సో అక్కడ నుండి వస్తుందన్నమాట ఫ్లో. ఫ్లో చూడండి అక్కడ వస్తుంది.
ఆ ఫ్లో నుంచి ఈ రోజే స్టార్ట్ చేశారు. మా luck
ఈ ఇప్పుడే స్టార్ట్ చేశారంట, మళ్ళీ అక్క అనుకోవాలా. జనరల్ ఫ్లో అక్కడ ఆపుతారంట, ఆపిన తర్వాత రిలీజ్ చేస్తారంట, రిలీజ్ చేసినప్పుడే వస్తుందంట. సో ఇప్పుడు రిలీజ్ చేశారు మా లక్ మేము రావడం తోటి. సో మాకు ఒక విధంగా లక్ అనుకోవాలా.
ఏమైంది?
ఫొటోస్
ఆ, వాళ్ళు చార్జ్ చేస్తారు.
అదే guys guys boat
Sixteen sixteen hundred photo video
photo video
లో ఇటునండి, బోట్ లో ఎయిట్ పీపుల్ ఉంటారు. ఎయిట్ హండ్రెడ్ ఇస్తే ఫొటోస్ వస్తాయి. Twenty to thirty.
five kilometres mid rafting, five kilometre
mid rafting, short rafting sixteen hundred.
అరే ఇప్పుడు mid Rafting short rafting?
short.
రాకేష్, ఏది అందులో మనది రాఫ్టింగ్ ఇప్పుడు?
సో మేము వెళ్ళినప్పుడు అక్కడ రాఫ్టింగ్కి అలో చేశారు. సో షార్ట్ రాఫ్టింగ్ ఉంది, లాంగ్ రాఫ్టింగ్ ఉంది. మేమందరం షార్ట్ రాఫ్టింగ్ తీసుకున్నాం అనమాట. అంటే కొద్దిసేపు రాఫ్టింగ్ ఉంటుంది, అది మేము తీసుకున్నాము.
సో మేము వెళ్ళేది short rafting, mid rafting allow లేదంట.
ఫైవ్ కిలోమీటర్స్ ఉంది.
Okay, five kilometres. So అదే వెళ్దాం అనుకున్నా, నాకు అదే సంతోషంగా ఉండే ఫైవ్ కిలోమీటర్స్ పోదామని. Okay, so Uday, best of luck.
All the best, all the best Kamal.
Okay, thank you.
లా క్షేమంగా వెళ్ళి లాభంగా రా.
లాభంగా వస్తాను. ఒకళ్ళు రాకుంటే మళ్ళీ పుడతాను రా కాల భైరవ.
నువ్వు మళ్ళీ పుడతావు. శబాష్ రా కాల భైరవ, శబాష్ రా కాల భైరవరా, మళ్ళీ పుడతావురా నువ్వు.
నేను మళ్ళీ పుడతాను, నేను మళ్ళీ పుడతాను రా కాల భైరవ. ఇక్కడే పుడతాను కర్ణాటకలో. ఓకే,
అప్పుడు హోగ్రే అని లేస్తావు, హోగ్రే పుట్టంగానే హోగ్రే.
ఓగ్రే రైట్.
नहीं, एक बार एक ही बोट जाएगा,
ఏక్ ही बार
एक बार एक ही बोट, उसके बाद में दूसरा बोट. हाँ हाँ
एक बोट में एट मेंबर, ఎయిట్ మెంబర్స్ సిక్స్టీన్ దో బోట్ జాతానా? ఏ రెండు బోట్లు వెళ్ళిపోతాయి.
ಏಳು ಜನ.
హెల్మెట్ హెల్మెట్ మీద అయితే
సో హెల్మెట్ కూడా ఇస్తారు.
హెల్మెట్ కూడా ఇస్తారట. సో హెల్మెట్ పెట్టుకుంటాను నేను.
ఏయ్,
అంటే rafting పోయే ముందు లాస్ట్ ఫోటో.
we are BTech students,
దా దా దా
right? So ఇలా అన్ని సేఫ్టీ మెజర్స్ తీసుకున్న తర్వాత, లైఫ్ జాకెట్స్, హెల్మెట్ అవన్నీ ఇచ్చిన తర్వాత మేము రివర్ రాఫ్టింగ్కి బయలుదేరాము. ఒక జీప్లో వాళ్ళు ఏం చేశారంటే అప్ స్ట్రీమ్కి ఎక్కడైతే వాటర్ ఫ్లో ఉంటుందో పైకి తీసుకెళ్లారు ఒక జీప్లో అలాంగ్ విత్ బోట్. సో ఆ బోట్తో పాటు మేము పైకి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి మాకు ఫస్ట్ ట్రైనింగ్ ఇచ్చారు. అందులో దిగిన తర్వాత దాని తర్వాత రివర్ రాఫ్టింగ్ మొత్తం చేయించారు.